Auro Surya శ్రోతలందరికీ స్వాగతం అండి. మనం నూట అరవై ఏడు శ్లోకాలు చెప్పుకున్నాం. అరవై ఏడు శ్లోకాలు, తొమ్మిది వందల ఐదు నామాలు కూడా చెప్పేసుకున్నాం. ఇవాళ నూట అరవై ఎనిమిదో శ్లోకం నుంచి మరికొన్ని నామాలు చూద్దాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. తత్వాధికా తత్వమయి తత్వమర్థస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని. తత్వాధిక తత్వముల కంటే అధికురాలు, తత్వమయి తత్వములతో నిండి ఉన్నటువంటి అమ్మవారు అని, అంటే తత్వ ప్రచురమైనది, చిన్మయ స్వరూపురాలు అని భిన్న భిన్న అర్థాలు చెప్తూ ఉన్నారు. తత్వమర్థ స్వరూపిణి అంటే తత్ త్వం అనేటువంటి పదముల అర్థమే స్వరూపముగా కలిగినటువంటిది. తత్వమసి అని ఒక ఉపనిషత్ వాక్యం, ఆ స్వరూపం ఉపనిషత్ స్వరూపురాలు అమ్మవారు. సామగాన ప్రియ, సామగానమందు ఇష్టము కలిగినటువంటి అమ్మవారు అంటే మనకి వేదంలో సామవేదం అనే అని చెప్పుకోవచ్చు. సౌమ్య అంటే సోమయాగముచే ఆరాధింపబడినటువంటి అమ్మవారు, అది శివుడు శరీర అవయవముగా కలిగినటువంటిది అని కూడా ఒక అర్థాన్ని చెప్తూ ఉన్నారు. సౌమ్య అన్నదానికి అర్థం సోమ స్వరూపురాలు అని. సదాశివ కుటుంబిని, సదాశివుని భార్య, సవ్య సవ్య అపసవ్య మార్గస్థ, సవ్యము అపసవ్యము అయినటువంటి మార్గములను వాటి యందు ఉండేటువంటి అమ్మ. అంటే సూర్యునికి కుడి ఎడమల మధ్యందలి మార్గమందు అమ్మవారు ఉంటుంది అనేటువంటిది ఒక విశేషమైన అర్థాన్ని ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉన్నారు ఇందులో.
సవ్యాపసవ్య మార్గస్థ. తర్వాత సర్వాపద్వి నివారిణి, అన్ని ఆపదలను కూడా నివారించున్నటువంటి అమ్మవారు. స్వస్థ దుఃఖముచే చేయబడిన చాంచల్యము లేకపోవుట వలన ఒడిదుడుకులు లేనిది, అంటే సుఖముగా ఉన్నటువంటిది. ఆ సుఖానికి కూడా అర్థం ఎంతో బాగా చెప్తున్నారండి ఇక్కడ. అంటే దుఃఖంతో వచ్చేటువంటి ఆ చాంచల్యం ఏదైతే ఉంటుందో ఆ చపలత్వాన్ని దూరం చేసేటువంటి అమ్మవారు అని చెప్తున్నారు. స్వభావ మధుర, స్వభావముచే మధురమైనటువంటిది. స్వభావం చే అంటే స్వతసిద్ధముగా మాధుర్యము కలిగినటువంటి అమ్మవారు. ధీరా అంటే ధీరురాలు, లేదా ధైర్యము కలది, లేదా పండితురాలు, ఏదైనా అర్థం తీసుకోవచ్చు. ధీర సమర్చిత పండితుల చేత అర్చింపబడునది, అంటే బాగుగా పూజింపబడినటువంటి అమ్మవారు. తర్వాత చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదా తుష్ట తరుణాదిత్య పాటల. చైతన్యార్ఘ్య సమారాధ్య అంటే చైతన్యము అనేటువంటి పూజాద్రవ్యము చేత ఆరాధింపబడినటువంటిది. అందుకని ఎప్పుడు కూడా పూజలు అవి ఇవి అంటే కేవలం బయట నుంచి తెచ్చేటువంటి పువ్వులు అవి అనే కాదు, మనలో ఉండే చైతన్యమే ఒక పుష్పంగా ఆవిడికి మనం సమర్పించాలి. అందుకని అటువంటి స్వరూపురాలు అనేటువంటిది ఒక అర్థం. చైతన్య కుసుమ ప్రియ, చైతన్య కుసుమ ప్రియ అంటే ఆ పుష్పం చైతన్య కుసుమ ప్రియ, చైతన్యము అనేటువంటి పుష్పము ఇష్టముగా కలిగినటువంటిది. అంటే ఇక్కడ ఇంకా దానికి ఇంకా అర్థం తీసుకోవాలంటే చిత్ అనేటువంటి పుష్పముగా కలిగినటువంటిది. చిత్ అనేది మనలో ఉండే చైతన్యం, అక్కడ జ్ఞానం, అదే పుష్పముగా కలిగినటువంటిది. సదోదిత ఎల్లప్పుడూ ప్రకాశంగా ఉన్నది. సదా ఉదిత ఎప్పుడూ కూడా ప్రకాశము కలిగినటువంటిది. సదా తుష్ట ఎల్లప్పుడూ సంతోషము కలిగినటువంటిది.
తరుణాదిత్య పాటల మధ్యాహ్న కాలమందలి సూర్యుని వలె తెల్లటి రంగు కలిగినటువంటిది అని. ఇక్కడ తరుణ ఆదిత్య పాటల, పాటల అంటే తెలుపు రంగు, పాటలి పుష్పం అనేటువంటిది. దక్షిణ దక్షిణారాధ్య అంటే పండితుల చేతను, ఓకే, దక్షిణ అదక్షిణ అని ఇక్కడ తీసుకోవాలి. దక్షిణా దక్షిణారాధ్య పండితుల చేతను మూర్ఖుల చేతను కూడా ఆరాధింపబడేటువంటి అమ్మవారు. ఇది నూట డెబ్బై ఒకటో శ్లోకం. దక్షిణ దక్షిణారాధ్య దరస్మేర ముఖాంబుజ కౌలిని కేవలానర్ఘ్య కైవల్య పదదాయిని. దరస్మేర ముఖాంబుజ చిరునవ్వు, స్మేర అంటే మందహాసం, చిరునవ్వు గల ముఖము కలిగినటువంటిది ముఖ అంబుజ. అంబుజ అంటే మామూలుగా ఒక లోటస్, ఒక పుష్పం అనేటువంటి అర్థంలో. అలాగే కౌలిని కేవల అంటే కౌలినీల చేత నిర్ణయింపబడినటువంటిది, కౌల ధర్మము, కౌలినుల జ్ఞానము కలిగినటువంటిది. అంటే ఇక్కడ ఏమిటండి అంటే ఇందులో నాలుగు నామాలు కలిసి ఉన్నాయి అనేటువంటిది ఇక్కడ మనకి చెప్తూ వస్తూ ఉన్నారు. కులాంగన కులాంతస్థ అని ఇంతకుముందు మనం చెప్పుకున్న దాంట్లోనే కౌలిని కేవల కైవల్య పదదాయిని అనేటువంటిది ఇక్కడ విశేషమైన అర్థం మనకి చెప్తూ ఉన్నారు. కౌలినులు వాళ్ళ చేత ఆమె ఆరాధింపబడేటువంటిది. అంటే ఆ కౌలినులు అంటే ఎవరండి అంటే కౌల అనేటువంటిది ఒక ధర్మం, ఆ ధర్మము కలిగినటువంటి అమ్మవారు. అది ఒక ప్రత్యేక పదముగా నిర్ణయింపబడింది శాస్త్రములో అని ఇక్కడ నిరూపణ కూడా మనకి తెలియచేస్తూ ఉన్నారు. అలాగే అన తర్వాతది అనర్ఘ్య కైవల్య పదదాయిని అంటే ఇక్కడ వెల కట్టలేని కైవల్యము అనేటువంటి పదములో ఎప్పుడు ఉండేటువంటి అమ్మవారు. అంటే విలువ లేని అంటే విలువ కట్టలేని కైవల్యం అంటే మోక్ష పదమును మనకు అనుగ్రహించినటువంటి అమ్మవారు అని. తర్వాత శ్లోకం స్తోత్రప్రియ స్తుతిమతి శృతి సంస్తుత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి.
స్తోత్ర ప్రియ అంటే స్తుతులు ఇష్టముగా కలిగినటువంటి అమ్మవారు, స్తోత్రము ఇష్టమైనటువంటి అమ్మవారు. స్తుతిమతి, స్తుతి ఈమె యందు కలదు కావున స్తోత్రము కలిగినటువంటిది. మతి అంటే బుద్ధి అని చెప్పాలి. స్తుతిమతి అంటే స్తోత్ర స్వరూపురాలు. శృతి సంస్తుత వైభవ అంటే శృతులు అంటే వేదాలు, వేదములతో స్తుతింపబడినటువంటి వైభవము కలిగినటువంటి అమ్మవారు. మనస్విని దేవి స్వతంత్రమైన మనస్సు కలిగినటువంటి అమ్మవారు. మానవతి నేను గొప్పదానను అనేటువంటి అభిమానము కలిగిన మా మానవతి అంటే ఒక అభిమానము కలిగినటువంటి అమ్మవారు. అంటే ఎలాగంటే నేను చాలా ఉత్కృష్టమైన దాన్ని అని ఒక అభిమానము కలిగినటువంటి అమ్మవారు. మహేషి అంటే మహేషుని యొక్క స్త్రీ కనుక ఈవిడ మహేషి అంటే ఈశ్వరుని యొక్క స్త్రీ అని అర్థం. అలాగే మంగళాకృతి, మంగళమైన, మంగళం అంటే శుభం, శుభమగు ఆకారము కలిగినటువంటిది. తర్వాత విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరమోద మనోమయీ. విశ్వమాత సమస్తమున అయినటువంటి జగత్తుకు తల్లి, జగద్ధాత్రి జగత్తునన్న అంతటిని కూడా ధరించేటువంటి అమ్మ. విశాలాక్షి విశాలమైనటువంటి కన్నులు కలిగినటువంటిది. విరాగిణి వైరాగ్యము కలిగినటువంటిది. ప్రగల్భ అంటే సృష్టి ఆది కర్మల యందు ఎంతో నేర్పు కలిగినటువంటిది. కావున ఈవిడ ప్రగల్భ అంటే చాలా ప్రౌఢమైనటువంటిది, చాలా గొప్పది, గొప్ప స్వరూపురాలు అని. పరమోదార మిక్కిలి గొప్పది అని. పరమ ఉదార అంటే చాలా గొప్పది, అంటే ఉదారమైన స్వభావము కలిగినటువంటిది అని అని చెప్పుకోవచ్చు. పరమ అనేటువంటిది ఇక్కడ పరమోద అని ఆనందం, ఒక మోదం అంటే ఆనందం, పరమానందమును ఇచ్చినటువంటి అమ్మవారు అని కూడా అర్థం చెప్తున్నారు. పరమోద ఉత్కృష్టమైన సంతోషము, అంతటా నిండిన ఆనందము కలిగినటువంటి అమ్మవారు. మనోమయి మనస్వరూపురాలు.
తర్వాత వ్యోమకేశీ విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియా పంచప్రేత మంచాధిశాయిని. వ్యోమకేశి ఆకాశమే కేశములుగా కలిగినటువంటిది, విమానస్థ విమానమునందు ఉండు దేవతా స్వరూపురాలు, వజ్రిణి వజ్రాయుధము కలిగినటువంటిది, వామకేశ్వరి వామకేశ్వర తంత్ర స్వరూపురాలు. అది వామతంత్రం అని ఒక తంత్రం అండి. పంచయజ్ఞ ప్రియ పంచయజ్ఞములు ప్రియముగా కలిగినటువంటిది. వైదిక యజ్ఞములు పంచ యజ్ఞములు, అవే వైదిక యజ్ఞాలు స్మార్త యజ్ఞాలు అంటారు అది. అలాగే పంచరాత్ర ఆగమము అందలి పంచవిధ పూజలు, విశిష్టాద్వైతలో ఒక గ్రంథం అండి పంచరాత్రం అని. ఆ స్వరూపము కూడా అయినా ఇక్కడ అర్థం తీసుకోవచ్చు అని తెలియజేస్తూ ఉన్నారు. పంచప్రేత మంచాధిసాయిని, పంచప్రేతలు కలిగినటువంటి మంచమునందు శయనించునటువంటిది. బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వరుడు నలుగురు ప్రేతలుగా నాలుగు కోళ్లుగా ఉంటే సదాశివుడు అనేటువంటి ఆయన కూడా ఆయనతో కలిసి మంచం ఒక మంచాన్ని ఆధారంగా చేసుకుని ఉండేటువంటి అమ్మవారు, అటువంటి మంచం మీద శయనిస్తున్నటువంటి అమ్మవారు అని. అలాగే పంచమి అంటే సదాశివుని స్త్రీ స్వరూపురాలు, వారాహి స్వరూపిణి అని. అందుకని ఈమెకి పంచమి అని ఒక నామం కూడా ఇక్కడ చెప్తున్నారు. ఇది నూట డెబ్బై ఐదో శ్లోకంలోకి వచ్చామండి. పంచమి పంచభూతేశి పంచ సంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని. పంచమి అంటే సదాశివుని స్త్రీ రూపిణి అయినటువంటి అమ్మవారు. పంచభూతేషి పంచభూతములకు ఈశ్వరి అంటే ప్రభువు అని. తర్వాత పంచమహాభూతాలు పంచభూతాలు మనం ఏవి తీసుకున్నా అన్నిటికీ కూడా ఈమె ప్రభువు అయినటువంటిది. పంచ సంఖ్యోపచారిణి ఐదు ఉపచారములు కలిగినటువంటిది. గంధము పుష్పము ధూపము దీపము నైవేద్యం మనం చేసేటువంటిది. ఈ మూడు కూడా అమ్మవారికి చేసేటువంటి సేవలండి. గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం, ఈ మూడు కూడా అమ్మవారికి మనం చేసేటువంటి, మన పూజలో చేసేటువంటిది. ఈ పంచ సంఖ్య కలిగినటువంటి ఈ ఉపచారములతోటి ఆ ఉపచార స్వరూపిణి, ఉపచారాలంటే సేవలు, ఉపచార శాశ్వతి అంటే శాశ్వతముగా ఎప్పుడు స్థిరముగా ఉండేటువంటి నిత్యమైనటువంటి అమ్మవారు. శాశ్వతైశ్వర్య నిత్యమైనటువంటి ఐశ్వర్యము కలిగినటువంటి అమ్మవారు. శర్మదా, శర్మ అంటే సుఖం. ఇది మామూలు ఈ శర్మ అనేటువంటి దానికి కేవలం బయట మెటీరియలే కాదండి, ఇన్నర్ లోపల కూడా ఓకే, ఐహికం కాకుండా మనకి పారమార్థమైనటువంటి సుఖాన్ని కూడా ఇచ్చేటువంటి అమ్మవారు. శర్మదా అంటే సుఖమును ఇచ్చినటువంటిది. శంభు మోహిని, శంభుని మోహ పెట్టునది అంటే శంకరుణ్ణి మోహం కలిగేలాగా శంకరునికి ఉండేటువంటి స్వరూపురాలు. ఇక్కడితో తొమ్మిది వందల యాభై నాలుగు నామాలు చెప్పుకున్నాం. వీటిని అర్థం తెలుసుకుంటూ అమ్మవారిని ఆరాధిద్దాం. స్వస్తి.